త్వరితగతిన ఆర్ట్స్ కళాశాల బిల ముఖద్వార అభివృద్ధి పనులు పూర్తి చేయాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. ఈ మేరకు ఆయన రుణ అధికారులు, పార్టీ నాయకులతో కలిసి అభివృద్ధి పనులను పరిశీలించారు. కళాశాలలో ఇంటర్నల్ రోడ్లు, డ్రైనేజీల అభివృద్ధికి చేయాలని కళాశాల యాజమాన్యం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాజమండ్రి చరిత్ర ఉట్టిపడేలా తీర్చిదిద్దుతున్న ఆర్ట్స్ కళాశాల ముఖద్వార పనులు సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని సూచించారు. వచ్చే నెల మూడో వారంలో మంత్రి నారా లోకేష్ రాజమండ్రి వచ్చే అవకాశం ఉందని, ఆయన చేతుల మీదుగా ముఖద్వార ప్రారంభోత్సవం చేయనున్నట్లు తెలిపారు. కళాశాల ఆవరణలో ఇంటర్నల్ రోడ్లు, డ్రైనేజీల అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే కళాశాల ఆవరణలోని మైదానంలో వర్షపు నీరు నిలిచిపోకుండా ఉండేలా డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని రుడా అధికారులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. ఆయన వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆయన వెంట ఉన్నారు.